వాళ్ళు సార్ మీరు లీగల్ అంటే చనిపోయిన అతను లీగల్ పిలిపి రండి ఒకసారి.
అందరికీ నమస్కారం. ఇటీవల బిక్కవోలులో ఉన్న KPR ఫెర్టిలైజర్స్ సంస్థలో ఒక ప్రమాదం సంభవించి కాకినాడకు చెందిన బత్తిన దుర్గాప్రసాద్ అనే ఒక యువకుడు మరణించడం జరిగింది. ప్రమాదవశాత్తు మరణించడం, ఏదైతే అక్కడ పనిచేయడానికి కాంట్రాక్టర్ ద్వారా అతను రావడం, పైకప్పుపై నుంచి జారిపడి మరణించడం, ఆ కుటుంబ సభ్యులందరికీ భార్య విజయలక్ష్మి, ఇద్దరు చిన్నపిల్లలు, వీళ్ళందరికీ ఫ్యాక్టరీ యాజమాన్యం 10 లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇస్తామని ఒప్పుకోవడం, అదేవిధంగా కాంట్రాక్టరు ఇన్సూరెన్స్ ఇస్తానని ఒప్పుకోవడం, ఇవన్నిటితో వీళ్ళు ఒప్పుకొని కార్యక్రమాలు పూర్తి చేసుకుని దహన క్రియలు పూర్తి చేసుకుని 11 రోజుల కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఫ్యాక్టరీకి వెళ్తే తీవ్రంగా అవమానించడమే కాకుండా వీళ్ళు అనేక దఫాలుగా వెళితే వీళ్ళ కనీసం ఫ్యాక్టరీలోకి రాకుండా అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజశేఖర్ రెడ్డి, మిగిలిన యాజమాన్యానికి సంబంధించిన ప్రతినిధులు వీళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అనేక విధాలుగా అవమానాలకు గురి చేయడం జరిగింది. చివరిగా మొన్నటి రోజున ఒక 4 రోజుల క్రితం మహిళలు, పిల్లలు అందరూ కలిసి వెళితే దుర్భాషలాడడం, అసభ్యకరంగా దుర్భాషలాడుతూ వీళ్ళ పట్ల పరుషంగా ప్రవర్తించి వీళ్ళని బయటికి గెంటి వేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ విజయలక్ష్మి గారి బంధువులు మరి పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించడంతో రాజప్ప గారి దగ్గరికి వెళ్ళడం, రాజప్ప గారు నాకు ఫోన్ చేసి విషయం చెప్పడం, వీరందరూ నాకు మొన్న మధ్యాహ్నం వచ్చి కలవడం జరిగింది. కలిసినప్పుడు ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ ద్వారా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ దగ్గర సమక్షంలో ఈ ఒప్పందం జరగడం జరిగింది. నేను వెంటనే అసిస్టెంట్ కమిషనర్ లేబర్కి ఫోన్ చేసి మరి వారి సమక్షంలో జరిగిన ఒప్పందాన్ని అమలుపరచాల్సిన బాధ్యత వారిపైన ఉంది, అది స్పష్టంగా చెప్పినప్పుడు మరి ఏసీఎల్ చాలా త్వరగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేశారు. ఈరోజు 15,00,500 రూపాయలు KPR యాజమాన్యం కార్మిక శాఖకి అందించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ కూడా ఎంత కమిట్మెంట్ ఇచ్చాడు, ఇప్పటికి వచ్చిన అమౌంట్ ఎంత, మిగిలింది ఎంత చెల్లించాలనే దానిపై నేను మరలా ఏసీఎల్తో మాట్లాడతాను. అదేవిధంగా వీళ్ళ పట్ల పరుషంగా ప్రవర్తించి వీళ్ళ అవమానానికి గురి చేసి దుర్భాషలాడి అసభ్యంగా ప్రవర్తించి తోసి బయటికి గెంటి వేయటం, ఇటువంటి చర్యలు తీసుకున్న KPR యాజమాన్య ప్రతినిధులపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి వాళ్ళ పోలీసులకు కూడా, పోలీసు అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనిపైన తక్షణమే చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఎక్కడైనా ఫ్యాక్టరీల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ప్రమాదాలు సంభవించినప్పుడు కార్మికుల భద్రత అనేది ముఖ్యంగా ఉండాలి. కార్మికుల భద్రతకు ముప్పు ఏర్పడితే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదనేది ఈ సందర్భంగా వారికి స్పష్టం చేస్తూ దీనిపైన క్రిమినల్ చర్య కూడా తీసుకోవాలని ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ విజ్ఞప్తి చేస్తాం. మిగిలిన అమౌంట్ ఏదైతే ఒప్పందం ప్రకారంగా కాంట్రాక్టర్ ఇన్సూరెన్స్ అమౌంట్ ఇస్తానన్నారో అది కూడా ఒక్కసారి ఏసీఎల్ సారి లెక్క తేల్చి వీరికి న్యాయం చేయమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ విషయాన్ని పరిష్కారం చేసిన అసిస్టెంట్ కమిషనర్ లేబర్ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.